మాది గాదరాడ. ఇది గాదరాడ అయితే కనుపూరు వెళ్ళే రూటు. కావిడితో ముంతలట్టుకెళ్ళినా కానీ ఎక్కడ పారేసేవారు. అలాంటి రోడ్డు బత్తుల బలరామకృష్ణ గారు వచ్చాక టాప్ అయిపోయింది. ఈ రోడ్డు సిమెంట్ రోడ్డు వచ్చాక చాలా బాగుంది. చేలో ముంతలు తేవాలంటే పెద్దోళ్ళు వస్తే కానీ కుర్రోళ్ళు అట్టుకెళ్ళేవారు కాదు. బలరామకృష్ణ గారు వచ్చాక చాలా బాగుంది. ఏమైనా ఎవరైనా చనిపోతే శీల కాడ తీసుకెళ్తాకే మొక్కల లోతు దిగబడిపోయింది. అలాగే జారు బురద తీసుకెళ్ళేవారు. ఇప్పుడు నీట్గా బాగుంది తీసుకెళ్తాక. ఇంతకితం ఏదో రోడ్డు వచ్చిందని అలా కంగమ్మంగా కదిపారు, పోయారు. ఇప్పుడు ఏం చేయలేదు. ఈ రోడ్డు నా చిన్నప్పటి నుంచి లేదు. లేకపోతే మన ఎమ్మెల్యే గారు కూటమి ప్రభుత్వం వచ్చాక శుభ్రంగా ఎమ్మటనే రోడ్డు వస్తానని వాగ్దానం ఇచ్చారు. బత్తుల బలరామకృష్ణ గారు అన్నీ లైన్ చేశారు. లైన్ చేయగానే టక్కుమని రోడ్డు అయిపోయింది.
ఇలాగేమో కనుపూరు, ఇది గాదరాడ. బలరామకృష్ణ గారు రోడ్డు అండి. ఇప్పుడు నడిచాక బాగుందండి. చిన్నప్పుడు ఇదంతా మట్టి అండి, నడిచాక కాలిపోయి కాలు వచ్చిపోయి రోడ్డు అంతా దెబ్బడిపోయి రోడ్డు అంతా దెబ్బడిపోయి ఇక్కడికి వచ్చిన వాళ్ళు వెనక్కి ముందుకు పోయేవారు. అప్పుడు మట్టి అండి, ఇదంతా మట్టి దెబ్బడిపోయి. బలరామకృష్ణ గారికి, చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు.